Rythu సోదరులందరికీ నమస్కారం. రాష్ట్రంలో రైతు భరోసా సంక్రాంతికి ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పినప్పటికీ రైతు భరోసా తేదీలు ప్రకటించలేదన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తామనేది చెప్తుంది. కానీ ఇప్పటివరకు తేదీలు అనేవి అయితే ప్రకటించలేకపోవడం అనేది రైతన్నలు ఆందోళనలు చెందడం అనేది జరుగుతుందన్నమాట. రైతు భరోసా సంక్రాంతికి ఎప్పుడు విడుదల చేస్తున్నారు? మరి సంక్రాంతి 14 13 తారీఖు, ఈ 12 తారీఖు, రేపా, ఎల్లుండా, ఆవల ఎల్లుండా అనేది అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం లేదన్నమాట. సంక్రాంతి విడుదల చేస్తామని మనకు ప్రభుత్వం చెప్పినప్పటికీ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు అనేవి పడవని అయితే చాలామంది రైతన్నలు ఆందోళన చెందడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వకండి. డబ్బులకు సంబంధించి కూడా రైతు భరోసా యాసంగి ఈ వానాకాలం సీజన్లో పారాగ్రాఫ్ మొత్తం ఈ యాసంగిలో వాడడమే జరుగుతుందన్నమాట. వానాకాలంలో నిధులు ఎలాగ విడుదల చేసిర్రో అదే పారాగ్రాఫ్ ఈ యాసంగిలో పూర్తి స్థాయిలో ఆ ప్రింట్ కొట్టడం అనేది జరిగిందన్నమాట. ఎలా చెప్తున్నాను అంటే 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అంటే అప్పుడు మనం యాసంగి అదే వానాకాలంలో చూసుకున్నట్టయితే నిధులకు సంబంధించి 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అనేవి జమ చేశారన్నమాట. ఈ యాసంగిలో ఆ యొక్క పారాగ్రాఫ్ అనేది ఏం లేదు, కాపీ పేస్ట్ అనేది చేయడమే జరుగుతుంది ఈ యాసంగిలో చూసుకున్నట్లయితే. సో ప్రతి ఒక్క రైతు సోదరులకైతే డబ్బులు అనేవి అయితే ఖచ్చితంగా పడతాయి అన్నమాట. ఎందుకు ఇంత information ఎందుకు ఇంత కరెక్ట్గా చెప్తున్నానంటే డబ్బులకు సంబంధించి కూడా వానాకాలంలో అందరికీ కూడా పూర్తి స్థాయిలో 100% నిధులు విడుదల చేసిర్రు అన్నమాట. అప్పుడు చూసుకున్నట్టయితే అప్పుడు 75 లక్షల మంది అర్హులుగా తేల్చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు 65 లక్షల మందే రైతు సోదరులు సాగు చేస్తున్నట్లు తేల్చి రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు బయట పెట్టినట్లయితే తెలుస్తుందన్నమాట. దీనిపై మీరు ఏమంటారు? ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. రాష్ట్రంలో రైతు భరోసా తేదీలు ప్రకటించలేకపోవడంపై రైతన్నల ఆందోళనలు ఉండడం అనేది జరిగింది. సో రైతు సోదరులకు తెలియజేయడానికి ఏమనగా సంక్రాంతికి విడుదల చేస్తామని ప్రభుత్వం అఫీషియల్ కన్ఫర్మ్ చేసిర్రు. కానీ డబ్బులకు సంబంధించి తేదీలు ప్రకటించలేదన్నమాట. ఈ డబ్బులకు సంబంధించి అసలు పడతాయా పడవా, మరి ఎప్పుడు పడతాయి అనేది పిట్టే పెట్టినట్టే ఎదురు చూస్తారన్నమాట రైతన్నలు. చూసుకున్నట్టయితే డబ్బులకు సంబంధించి కూడా 9,000 కోట్ల రూపాయలకు సంబంధించి 9 రోజులలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే ఆయన అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నమాట. 9,000 కోట్ల రూపాయలు అనేవి 9 రోజులలో జమ చేసే అభిప్రాయం కూడా రైతు భరోసా డబ్బులకు సంబంధించి అఫీషియల్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నమాట. ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. జమ మొత్తం 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అనేవి దాదాపు 65 లక్షల మంది సాగు చేస్తున్న యాంత్రంగ రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా సర్వే చేపినట్లయితే తెలుస్తుంది. సర్వేలో తేలిన భూములు 65 లక్షలు అన్నమాట. ఈ తెలంగాణలో చూసుకున్నట్టయితే మొత్తం 65 లక్షల మంది రైతులు ఉన్నారా? అర్థమైతలేదు. కానీ ఒకటి సర్వేలో చెప్పింది ఒకటైతే రాష్ట్రంలో ఉన్న రైతు సోదరుల లెక్కలు మొత్తం బయట పెడితే గప్పుడు వీళ్ళు సర్వే చేసింది ఎంత, అరుగులో తేల్చేసి చెప్పింది ఎంత, ఎంత శాతం నిధులు విడుదల చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ ఇవ్వాలన్నమాట. అవన్నీ ఏం లేవు. 65 లక్షల మంది రైతులకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది ఈ యాసంగి సీజన్లో. సంక్రాంతి విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పింది. సో అదే అన్నమాట. తేదీలు ఇంకా ప్రకటించలేదు, ప్రకటించిన వెంటనే తెలియజేస్తాను అనమాట. అందుకోసం మీరు ఏం చేయలేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching.